బీసీ కులగణన జరిపిస్తామని ఇప్పుడున్న గవర్నమెంట్ ఇచ్చిన వాళ్ళు చెప్పిన మాటే. అదే మాట ప్రకారంగా కానీ, లేదంటే మన హైదరాబాద్లో కుల సంఘాల భవనాలు ఏర్పాటు చేయడానికి కానీ, మళ్ళా మన బీసీ కుల ఫెడరేషన్ చైర్మన్ అవి కూడా చేయడానికి కానీ, ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే ప్రతి జిల్లా, ప్రతి గ్రామంలో ప్రతి ఆదివారం ఒక సండే కానీ ఏదో సమయంలో సాయంత్రం పూట ప్రతి గ్రామంలో బీసీ కులాలు అందరు కూర్చొని ఒక సమావేశం చేసుకొని, తర్వాత మళ్ళా సండే నాడు మండల కమిటీలో మండలంలో ఏర్పాటు చేసుకొని, మళ్ళీ లాస్ట్ ప్రతి నెల ఆదివారం లాస్ట్ సండే నాడు మనం ఇక్కడ జరిపించుకునే సమావేశానికి అందరు హాజరై మన బీసీ 6-7%, 5%, 7% ఉన్న అగ్రకులస్తులే మన మీద పెత్తానం చేసినప్పుడు మనం ఇంత పెద్ద సంఖ్యలో ఉన్న బీసీ కుల సంఘాలు మనం ఎందుకు చేయకూడదు, మనకు వచ్చే వాటిని మనం ఎందుకు ఉపయోగించుకోకూడదు అని నా యొక్క తెలియజెప్పుకుంటున్నాను. Thank you.
Thank you.